BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎఫ్ఐఆర్ కార్డే ఉంది కానీ షార్ట్ షీట్ అనేది కట్టలేదు. ఈ కేసు విషయంలో అడుగడుగున ఎస్ఐ పాపారావు అడ్డుకుంటున్నాడు. ఈ కేసుని ఉద్దేశపూర్వకంగానే ఎస్ఐ పాపారావు చేస్తున్నాడు. నేను ప్రజలను ఒకటే అడుగుతున్నా, గతంలో సిపి గారు కూడా చెప్పారు, ఆ చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకి న్యాయం చేయండి, లారీ ఓనర్ మీద కేసు కట్టండి అని. కానీ రెండు రోజులు షో చేశారు, కట్టలేదు. అలాగే గతంలో కలెక్టర్ గారు కూడా చెప్పారు, చనిపోయిన పిల్లల తల్లిదండ్రులకి న్యాయం చేయండి, కేసు మరి లారీ ఓనర్ మీద కట్టండి అని. అప్పుడు రెండు రోజులు షో చేశారు, కానీ కట్టలేదు. ఈ కేసు గురించి సరైన దర్యాప్తు చేయలేదు. నేను ఎస్ఐ పాపారావుని ఒకటి అడుగుతున్నా, సరైన దర్యాప్తు చేయలేనోడివి ఈ కేసుని ఎఫ్ఐఆర్ ఎందుకు కట్టావు నువ్వు? పాపారావు ఉద్యోగం ఏమో చిన్నది, కానీ సంపాదన పెద్దది. కొండపల్లి మున్సిపాలిటీలో అవినీతికి పాల్పడ్డాడు పాపారావు. పాపారావు పాపారావు నేను ఒకటే చెప్తున్నా, రానున్న రోజుల్లో పది రెట్లు పది రెట్లు దీనికి భారీ మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నేను చెప్తున్నా, అన్ని రోజులు ఒకేలాగా అనుకూలంగా ఉండవు. కాబట్టి నేను ఒక విషయం తెలియజేస్తున్నా ప్రజలకి. లాస్ అమెరికాలో లాస్ ఏంజల్స్ లో ఒక మహిళ తప్పు చేస్తే అది దేవుడు ఊరుకోలే. దేవుడు ఏం చేశాడు? ఆ రాష్ట్రం మొత్తాన్ని తగలబెట్టేశాడు. అలాగే మన రాష్ట్రంలో మరి ఎస్సీ ఎస్సీ పాపారావు చేసే అవినీతికి ఒక్క పోలీసు వ్యక్తి తప్పు చేయటం వల్ల ఆ అందులో ఉన్న డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీరు ఎస్ఐ పాపారావు మీద ప్రజలందరూ మరి అలాగే పోలీస్ వారు కూడా మరి అతని మీద యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నా కొడుకు చనిపోయి మూడు సంవత్సరాలు అయిపోయింది. మరి ఏ తప్పు లేకపోతే మరి అతని మీద మరి షార్ట్ షీట్ ఎందుకు కట్టట్లేదు? మాతో ఏం చెప్పారు బాబు చనిపోయినప్పుడు? మరి మీకు ఇన్సూరెన్స్ వచ్చింది, మరి మేము అలా చేస్తాము అని అన్నారు. మరి ఇప్పుడు అసలు ఆ కేసుని ఎందుకు పట్టించుకోవట్లేదు? అసలు అది యాక్సిడెంట్ అయినా? యాక్సిడెంట్ అయినప్పుడు మీరు షార్ట్ షీట్ కట్టాలి కదా. చనిపోయిన పిల్లలకి తల్లిదండ్రులకు న్యాయం చేయకుండా మీరు ఇంకెవరికి న్యాయం చేస్తారు? ఇంకా మరి మాకే ఇలా చేస్తున్నప్పుడు సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? ఆ సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? మా ఇంట్లో దొంగతనం చేస్తే రెండు సార్లు మా ఇంట్లో ఏంటి దొంగతనం జరిగింది. రెండు సార్లు దొంగతనం జరిగినప్పుడు వాళ్ళ మీద వాళ్ళకి తెలుసు, పోలీసు వాళ్ళకి ఏంటి ఎస్ఐ పాపారావుకి తెలుసు దొంగతనం ఎవరు చేశారో కూడా తెలుసు. మా ఇంటికి వచ్చి మా ఏలు ముద్రలు తీసుకున్నారు. మరి దొంగలు ఎవరో కూడా వాళ్ళు చెప్పారు. కానీ మరి వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలా? కేవలం ఎస్ఐ పాపారావు మా మీద ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నామని మాకు అర్థమయ్యింది. అన్ని రోజులు ఒకేలాగుండవు. మరి రానున్న రోజుల్లో మాకు మంచి రోజులు వస్తాయి. అది నువ్వు కేవలం జ్ఞాపకం చేసుకో.